నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి యోగి గురించి తెలుసుకుందాం. ఈ మహానుభావుడి గురించి తెలుసుకోబోయే ముందు ఓ చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ని ఇంకా పది మందికి షేర్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మధ్వమత సిద్ధాంతాన్ని ప్రసారం చేసినటువంటి సాధువుల్లో భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప సాధువుల్లో ఒకరు Raghavendraswami. ఈయన ఒక గొప్ప పీఠానికి అధిపతిగా ఉండి యాభై సంవత్సరాల పాటు ఆ పీఠానికి అధిపతిగా ఉండి ఈ మత ప్రసారాన్ని విస్తృతంగా ప్రసారం చేశాడు. స్వామి రాఘవేంద్ర స్వామి తర్కం, మీమాంస, యోగం, ధర్మశాస్త్రాలు అరవై నాలుగు కళలలో సుప్రసిద్ధిగా సుప్రసిద్ధమైనటువంటి నైపుణ్యాన్ని సంపాదించుకున్నాడు. అలాగే రాఘవేంద్ర స్వామిని ప్రహ్లాదుని అవతారంగా కూడా చెప్పుకుంటుంటారు. ఎందుకంటే Tungabadra నదీ తీరంలో బృందావనం, రాఘవేంద్ర స్వామి బృందావనం ఉంది. అక్కడ Prahladhudu కృతయుగంలో గొప్ప యజ్ఞం చేశాడని, అలాగే త్రేతాయుగంలో శ్రీరాముడు సీతమ్మ తల్లి ఆ ప్రాంతంలో సంచరించారని చెప్పేసి ఒక నానుడి ప్రసారం అయితే ఉంది. అలాగే రాఘవేంద్ర స్వామి మేనల్లుడు Narayanacharyudu, ఈయన రాఘవేంద్ర స్వామి గురించి ఒక పుస్తకాన్ని రచించాడు. అందులో స్వామి గురించినటువంటి అన్ని విషయాలు కూడా విపులంగా రాయబడ్డాయి. ఆ పుస్తకానికి రాఘవేంద్ర విజయం అని చెప్పేసి నామకరణం చేయటం కూడా జరిగింది. రాఘవేంద్ర స్వామి పదిహేను వందల యాభై తొమ్మిదవ సంవత్సరం Tamilanaadu లోని Kaveri పట్టణంలో జన్మించాడు. తండ్రి తిమ్మన భట్టు, తల్లి గోపికాంబ. అయితే వీరిది గౌతమ గోత్రం అన్నమాట. గౌతమ గోత్రానికి చెందినవారు. అలాగే చిన్న వయసులోనే అక్షరాభ్యాస సమయంలోనే రాఘవేంద్ర స్వామి తండ్రిని ప్రశ్నించాడు. ఆ వయసులోనే చూడండి, చిన్న వయసు, అప్పుడు చాలా అక్షరాభ్యాసం అంటే చిన్న వయసు, అందులో అసలు ఓంకారం అనే ఒక అక్షరం గురించి ఆ వయసులో ఆ పిల్లవాడు తండ్రిని ప్రశ్నించడం అంటే మామూలు విషయం కాదు. ఓంకారం నుంచి అనే ఒక అక్షరం నుంచి భగవంతుని గురించి విపులంగా ఎలా తెలియజేస్తుంది ఈ ఒక్క అక్షరం అని చెప్పేసి తండ్రిని అడిగాడు.
ఆ వయసులోనే అంతటి మేధస్సు ఉన్నటువంటి స్వామి. మరి అలాంటి ఆలోచన ఆ వయసులో రావటం చాలా గొప్ప విషయం. అలాగే సంగీతంలో మంచి పట్టుంది. చిన్న వయసులోనే Raghavendraswami తండ్రిని కోల్పోయాడు. అలాగే ఇంకా యజుర్వేదము, మీనమంజరి అనే వేదాలని, గ్రంథాలను కూడా చదువుకున్న వ్యక్తి అన్నమాట. ఇంకా ఇంకా చెప్పాలి అంటే ఈయన వీణ వాయించటంలో దిట్ట. ఈయనలాగా ఈ సంగీతం వీణ వాయించడంలో మంచి దిట్ట. ఒక పక్క మధ్వమత మధ్వమత సిద్ధాంతాన్ని ప్రసారం చేస్తూ అన్ని రకాలైనటువంటి యోగశాస్త్రము, ధర్మశాస్త్రము, తర్కము, అరవై నాలుగు కళలకు సంబంధించి నైపుణ్యాన్ని సంపాదించి ఒక పక్క సంగీతము, సంగీతంలో ఒక ప్రత్యేకించి వీణ నేర్చుకుని అద్భుతమైనటువంటి సంగీతంలో కూడా ప్రవేశాన్ని పొందినటువంటి ఒక సాధువు, యోగి. ఒక పక్క సాధన చేసుకుని అంత గొప్ప యోగి ఇక భారతదేశంలో ఉండడు, ఇన్ని కళలు ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తే మన రాఘవేంద్ర స్వామి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ పది మందికి షేర్ చేసి తెలియజేద్దాం స్వామి గురించి. అలాగే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. జై శ్రీరామ్.